కొంతమంది నాయకులు అధికారంతో గుర్తింపు పొందుతారు, కానీ కొంతమంది నాయకులు ప్రజల గుండెల్లో స్థానం సంపాదిస్తారు. అలాంటి నాయకుడే వంగవీటి మోహన్ రంగా. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది ఒక రాజకీయ నాయకుడి కథ కాదు, విజయవాడ ప్రజల కోసం జీవించిన ఒక పోరాట యోధుడి జీవితం. Hello guys, this is Prasanna Kumar. Welcome back to my channel Charitra Rahasyalu Telugu. Vangaveeti Mohan Ranga గారు పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం జనవరి ఏడవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా విజయవాడ నగరంలో జన్మించారు. ఆయన తండ్రి వంగవీటి రాధాకృష్ణ, తల్లి వంగవీటి రత్నకుమారి. వారి కుటుంబం మధ్యతరగతి కుటుంబం. చిన్నప్పటి నుంచే మోహన్ రంగా పేదల సమస్యలకు దగ్గర నుంచి చూశారు. అదే ఆయన వ్యక్తిత్వాన్ని పూర్తిగా మలిచింది. మోహన్ రంగా చదువులో సాధారణ విద్యార్థే, కానీ ధైర్యం, నాయకత్వ లక్షణాలు చిన్న వయసులోనే కనిపించేవి. తన ప్రాంతంలోని అన్యాయాలపై చిన్నప్పుడే ప్రశ్నించే స్వభావం ఆయనలో వచ్చింది. ఇదే ఆయనను రాజకీయాల వైపు నడిపించింది. విజయవాడలో అప్పట్లో ఉన్న రాజకీయ పరిస్థితులు చాలా క్లిష్టంగా ఉండేవి. పేదలు, కూలీలు, వెనుకబడిన వర్గాలకు సరైన న్యాయం లేకపోవడం వంటివి జరిగింది. ఈ పరిస్థితులు మోహన్ రంగా గారిని రాజకీయాల్లోకి రాక తప్పనిసరి పరిస్థితి చేశాయి. ఆయన ప్రజల సమస్యల కోసం నేరుగా పోరాడే నాయకుడిగా గుర్తింపు పొందారు. వంగవీటి మోహన్ రంగా కేవలం రాజకీయ నాయకుడు కాదు, పేదవాడి ఇంటికి వెళ్ళి అతని సమస్య వినే ఒక సోదరుడు. అందుకే విజయవాడలోని అనేక ప్రాంతాల్లో ఆయనకు అపారమైన అభిమానులు ఉన్నారు. ప్రజలు ఆయనను రంగా అన్న అని పిలిచేవాళ్ళు. మోహన్ రంగా గారి రాజకీయ జీవితం అంత సులభం కాదు. ప్రతిపక్షాలు, రాజకీయ వైరం, హింసాత్మక పరిస్థితులు ఇవన్నీ ఆయన జీవితంలో తరచూ ఎదురయ్యాయి. కానీ ఎలాంటి పరిస్థితుల్లోనూ వెనుకడుగు వేయని వ్యక్తిత్వం ఆయనది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక చీకటి రోజు. వంగవీటి మోహన్ రంగా హత్యకు గురయ్యారు. ఈ సంఘటన కేవలం విజయవాడనే కాదు, పూర్తి రాష్ట్రాన్ని కుదిపివేసింది. ఆ రోజు ప్రజలు కోల్పోయింది ఒక నాయకుడిని కాదు, ఒక ధైర్యమైన స్వరాన్ని. మోహన్ రంగా గారు ఈ లోకాన్ని విడిచిన ఆయన పేరు, ఆయన ఆలోచనలు, ఆయన పోరాటం ఇప్పటికీ ప్రజల్లోనే జీవిస్తూ ఉన్నాయి. విజయవాడ రాజకీయాల్లో ఆయన ప్రభావం ఈ రోజు కూడా కనిపిస్తుంది. వంగవీటి మోహన్ రంగా జీవితం మనకు ఒక విషయం నేర్పుతుంది. ప్రజల కోసం నిలబడితే ప్రమాదాలు తప్పవు, కానీ చరిత్రలో శాశ్వతంగా నిలిచేది అటువంటి ధైర్యమైన వ్యక్తులే. అతను నాయకుడు కాదు, ప్రజల మనిషి. ఇటువంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు అప్డేట్ వస్తుంది. This is Prasanna Kumar signing off. Jai Bharat.